కొందరు రాజకీయ దురుద్దేశంతోనే తమను బీసీలుగా గుర్తించడం లేదని రెడ్డి గాండ్ల సంఘం convener Ramesh Reddy, Telangana trade promotion corporation chairman Prakash Reddy తెలిపారు. తమ సామాజిక వర్గాన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. తమ కుల వృత్తి గనుక గానుగ నూనె తీయటమని, రెండెడ్లతో గానుగ తీసేవారమని, దాంతో రెండెడ్ల గాండ్లుగా పేరు మారిందని తెలిపారు. ఇది క్రమేణా రెడ్డి గాండ్లుగా పిలుస్తున్నారని తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై కులగణనలోనే నైజాం ప్రభుత్వం గాండ్ల వారిని బీసీలుగా గుర్తించిందని తెలిపారు. కానీ ఇటీవలే ఒక బీసీ సంఘం నేత రెడ్ల గాండ్లు బీసీలుగా చలామణి అవుతున్నారని దానిని ఖండిస్తున్నామని తెలిపారు. అంతేగాక మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుపై ఆయన చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అప్పటి సీఎం రోశయ్య ప్రభుత్వం రెడ్డి గాండ్లకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని ప్రాసెసింగ్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు.
ప్రెస్ మీట్ చెప్పినటువంటి రాష్ట్ర నాయకులుగా పిలువబడే పాలూరి రామకృష్ణయ్య గారు మాట్లాడిన మాట్లాడిన మాటలను మేము గాండ్ల రెడ్డి గాండ్ల కులస్తులం అందరం ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నేను నేను ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్, ఇలా దానికి సంబంధించి మా శ్రీధర్ బాబు అనేటువంటి మా ప్రాంత లీడర్ను, మంత్రివర్యులను ఆ విధంగా మాట్లాడేది ఆయనను ఆ పదాలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము నాకు అరవై ఒక్క సంవత్సరాలు, నేను బీసీ హాస్టల్లో చదువుకున్నాను. సర్పంచులుగా, ఎంపీపీగా, ఇలా రాష్ట్ర నాయకులుగా, జిల్లా అధ్యక్షులుగా మా ప్రాంతంలో ఎనలేని సేవలు చేసి మా అందరి ఈ కమ్యూనిటీ పరంగా కాకుండా అన్ని కుల సంఘాలకు మేము న్యాయం చేస్తూ అందరి మన్ననలు పొందినటువంటి నాయకునిగా మేము చెప్తున్నాం. ఇలా ఏ సంఘం తరపున కాకుండా అందరి అందరికీ హక్కులు రావాలి, అందరికీ అది చేయాలి. కానీ ప్రధానంగా మా రెడ్డిగాళ్ళకు సంబంధించినటువంటి మమ్మలను ఆ విధంగా మాట్లాడే ఒక రాష్ట్ర నాయకులు ఆయనకు తగదు. మళ్ళీ మా ప్రాంత లీడర్ అయినటువంటి మా శ్రీధర్ బాబు గారు ఆ విధంగా మాట్లాడితే బాగుండదు. మాకు కూడా మాటలు వచ్చు, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి మేము పదవులలో చులకన కాదలుచుకోలేదు. వారి వయసుకు విలువ విలువ ఇచ్చి మాట్లాడుతున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున సాలూరు రామకృష్ణ అనేటువంటి ఓ బీసీ సంఘం నాయకుడు అని చెప్పుకున్నటువంటి నాయకుడు గౌరవ మంత్రి గారిపై, శ్రీధర్ బాబు గారిపైన అనుచిత అనాలోచిత వ్యాఖ్యానాలు చేసి తప్పుడు ఆరోపణలు చేసినారు. అవన్నీ కూడా తప్పుడు అనడానికి ఈ సాలూరు రామకృష్ణ గారికి కనీస పరిజ్ఞానం లేదని, మరి కులాలపైన కూడా సరి అయిన అవగాహన లేదని, కులం యొక్క చరిత్రలు తెలుసుకోకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతో ప్రలోభాలకు లొంగి ఇలాంటి అసత్య ఆరోపణలు చేసినారని చెప్పేసి మేము తీవ్రంగా ఆరోపిస్తున్నాం.